Shankara. మరి మహాకుంభమేళ రెండు వేల ఇరవై ఐదు ప్రయాగరాజ్లో ఒక వంద నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి మహాకుంభమేళకు మీ అందరికీ ఇదే స్వాగతం. ఈ మహాకుంభమేళలో స్వర్ణపుష్పం మాసపత్రిక ద్వారా, మరి అదేవిధంగా హృదయ భారతి మరి ఛానల్ ద్వారా, హృదయ భారతి సేవా ట్రస్ట్ ద్వారా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి వాళ్ళ సేవా బృందం వారి తరఫు నుండి వచ్చినటువంటి చీఫ్ బ్యూరో మరి స్వర్ణకుమారు, మరి వాళ్ళ బృందం చాలా మంచి సేవలు ఇక్కడ చేశారు. వారికి మరి అదేవిధంగా మరి స్వర్ణపుష్పం ఎడిటర్, అదేవిధంగా హృదయ భారతి మరి ఆ సంస్థ మరి వాళ్ళైనటువంటి చైర్మన్ మా డాక్టర్ మంగళ మక్కపాటి గారికి ప్రత్యేకమైనటువంటి మా కాశీ స్వామీజీల ద్వారా, దండి స్వామీజీల, కుంభమేళ స్వామీజీల ద్వారా అందరికీ నారాయణపూర్వక మంగళాశాసనాలు ఇస్తూ మరి త్వరలో మేము వచ్చి కుంభ ప్రసాదాన్ని మీ అందరికీ అందజేయడం జరుగుతుంది. మీ అందరికీ ఇదే ఆహ్వానం. మరొకసారి నారాయణ నారాయణ. మీ దండి స్వామీజీ, తెలంగాణ.